నమస్తే, welcome back to Surat Bombay Discount Store. మన షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులో ఉంటుందండి, సిటీ మార్కెట్ లో ఉంటుంది Surat Bombay Discount Store. Shop number 101, 102, 103, 104. So ఈ రోజు మళ్ళీ మీ దగ్గరికి వచ్చేసాను పట్టు కలెక్షన్, లక్కీ ఛాన్స్ కలెక్షన్ తో.
So lucky chance video.
ఈసారి లక్కీ ఛాన్స్ కలెక్షన్ ఎలా ఉండబోతుందంటే ఇంతకు ముందు కన్నా కూడా చాలా చాలా సూపర్ గా ఉండబోతుంది. రిచ్ పళ్ళు, మొత్తం శారీ అంతా ఫుల్ బుటా ఉంటుంది, రిచ్ పళ్ళు ఉంటుంది.
Rich పళ్ళు.
సో ఈ స్పెషల్ ఆఫర్ అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇంతకు ముందు ఎవరైనా మిస్ చేసుకున్న వాళ్ళైతే సో ఈసారి మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇప్పటికీ కంటిన్యూగా ఫొటోస్ పెడుతున్నారు ఈ ఐటమ్ కావాలని. సో మళ్ళీ ఈ రోజు రీస్టాక్ అయిపోయింది. ఇక లాస్ట్ ఛాన్స్, లాస్ట్ ఐటమ్, ఇంకా అయితే ఐటమ్ రాదు, ఐటమ్ క్లోజ్ అయిపోయింది. 399 కే పట్టు చీర. సో ఎస్, సూపర్ ఉంటుంది, ఎవరు మిస్ అవ్వద్దు.
399కి పట్టు సారీ. Yes sir.
సో ఈ రోజు కలెక్షన్ లోకి వెళ్ళిపోదాం.
Sure sir.
మీకోసం మళ్ళీ తెచ్చేసాం కదా. ఈసారి చెప్తున్నాను, లాస్ట్ ఛాన్స్, ఐటమ్ క్లోజ్ అయిపోయింది. లాస్ట్ ఛాన్స్, లక్కీ ఛాన్స్, ఈసారి మాత్రం మిస్ అవ్వద్దు. వీలైనంత ఫాస్ట్ గా బుక్ చేసుకోండి.
Okay sir.
కేవలం మనం ఇస్తున్నాము స్పెషల్ ప్రైస్ ₹399 మాత్రమే. 5 తీసుకోవాలి, 5 తీసుకోవాలి.
399. Any 5.
5 డిజైన్స్ ఉంటాయి, సెట్ వైజ్ అవసరం లేదు. చక్కగా దాంట్లో ఒకటి, దాంట్లో 5 డిజైన్స్ అండి. First design, second design, third design, fourth design, fifth design, 5 designs ఉన్నాయి.
So designs fifth design. 5 designs group కూడా షేర్ చేస్తాను.
సో సెట్ వైజ్ గా కావాలంటే సెట్ వైజ్ కూడా బుక్ చేసుకోండి. లేదన్నా నాకు అన్ని డిజైన్స్ లో కలిపి ఒక్కొక్క పీసు అన్ని 5 పీసెస్ కావాలనుకుంటే నేనైతే డిజైన్స్ అన్ని సెలెక్ట్ చేసి ఒక్కో దాంట్లో ఒక కలర్స్ తీసి కలర్స్ మ్యాచ్ అవ్వకుండా 5 శారీస్ వేస్తా. 5 డిజైన్ లో ఒక్కొక్క శారీ వస్తుంది.
ఓకే సార్. ఇది ఇంకా lucky.
ఓకేనా? Clear కదా?
Yes sir.
మీకు కూడా 5 డిజైన్స్ కలిసినట్టుంటుంది. కేవలం ₹399 మాత్రమే.
Yes sir.
So first item ఎలా ఉండబోతుందో చూద్దాము.
399 into 5.
First item చూడండి, రిచ్ పళ్ళు ఉంటుంది, రిచ్ బుటా ఉంటుంది.
Okay.
సో ఈసారి ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇంత ముందు మిస్ చేసుకున్న వాళ్ళైతే ఈసారి మిస్ చేసుకోవద్దు.
So designer number 1. Yes sir. పళ్ళు
పళ్ళు మొత్తం శారీ అంతా కూడా చాలా హెవీ బార్డర్ వస్తుంది.
border.
22 inches heavy border వస్తుందండి. ఇప్పుడు శారీ లాస్ట్ వరకు చూద్దాం.
Okay sir.
Last వరకు చూపించామా శారీ? లాస్ట్ వరకు చూపిస్తుంది. ఎండింగ్ వరకు కూడా కంటిన్యూగా డిజైన్ అనేది ఉంటుంది. చూస్తున్నారు కదా, లాస్ట్ ఎండింగ్ వరకు కూడా కంటిన్యూ డిజైన్ ఉంటుంది.
Okay. ఇది బ్లౌజు.
సో బ్లౌజ్ చూసారు కదా. ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్ ని మిస్ చేసుకుంటే అది మీ బ్యాడ్ లక్, మనం అయితే చేసేది ఏం లేదు.
అవును
ఇంకా మీకు స్పెషల్ ఆఫర్ ఇస్తున్నాను, సెట్ వైజ్ అవసరం లేదు.
అవును.
5 డిజైన్స్ ఉన్నాయి, 5 తీసుకున్నా చాలు. ప్రతి డిజైన్ నుంచి ఒక్కొక్క శారీ అనేది పార్సిల్ రావడం అనేది జరుగుతుంది. సో మీ సెలక్షన్ అనేది ఏముండదు. చూసారు కదా, 5 డిజైన్స్, దాంట్లో ఒకటి, దాంట్లో ఒకటి, దాంట్లో ఒకటి వస్తుంది.
Yes sir.
మళ్ళీ నాకు రెడ్, పింక్, ఎరుపు కావాలి, పసుపు కావాలంటే మనం చేసేది ఏం లేదు. 5 డిజైన్స్ లోంచి 5 కలర్స్ వస్తాయి.
5 different colours.
ఓకేనా? నెక్స్ట్ ఈ ఒక డిజైన్ లో మీకు కలర్స్ ఓపెన్ చేసి చూపించే కదా, 5 designs లో కూడా ఒక్కొక్క శారీ ఓపెన్ చేసి Designs చూపిస్తాం మీకు క్లారిటీగా ఎలా ఉంటుంది ఏంటి అనేది.
Yes sir. 1 1 sari.
ఓకేనా? ఫస్ట్ డిజైన్ అయిపోయింది.
Over.
So second design లోకి వెళ్ళిపోదాం. మరి ఇలాంటి ఆఫర్స్, ఇలాంటి మోడల్స్ కావాలి, ఇంకా ఎక్కువ మోడల్స్ చూసుకోవాలి మేము. ఈ పట్టు శారీస్ తీసుకున్నామన్నా ఓకే, ఇప్పుడు కూడా బుక్ చేసుకుంటాం, మాకు అవసరం ఉంది. మరి డైలీ వేర్ శారీస్ కావాలి, పట్టు శారీస్ కావాలంటే మన ఛానల్లో కంటిన్యూగా డైలీ డైలీ కూడా వీడియోస్ అప్డేట్ అవుతా ఉంటాయి. సో మన ఛానల్ కూడా చక్కగా చూస్తా ఉండండి, డైలీ అప్డేట్ మోడల్స్ మీకు వస్తూనే ఉంటాయి. సో నెక్స్ట్ మరొక డిజైన్ లో మరొక మోడల్ చూద్దాము.
Yes sir.
Design చూసారు కదా, ఇప్పుడు Second design చూపిస్తున్నాం.
Yes sir.
మొత్తం 5 designs ఉంటాయండి.
Okay sir. 5 designs.
5 డిజైన్స్.
Second design.
So second one.
ఈ ప్రైస్ లో రావండి.
Really sir.
ఈ పోయినసారి కూడా కస్టమర్స్ అన్న నువ్వు 399 కాదు 499 చెప్పినా మేము తీసుకునే వాళ్ళం, అంత బ్యూటిఫుల్ గా ఉన్నాయి శారీస్ అన్నారు. కానీ ఫస్ట్ కా నుంచి జెన్యున్ గా వీలైనంత తక్కువ ప్రైస్ కి అందివ్వాలి, వీలైనంత బెస్ట్ మోడల్స్ మన కస్టమర్స్ కి అందించాలనే ఉద్దేశంతో మనం అయితే వర్క్ చేస్తున్నాము. మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ గుంటూరు నుంచి. నెక్స్ట్ డిజైన్
గుంటూరులో ఉంటుంది షాపు, గమనించండి. సో ఇదంతా కూడా మనకి పళ్ళు, సారీ డిజైన్స్ అనేది గమనించండి క్లియర్ కట్ గా. ఓకే సార్.
మొత్తం శారీ అంతా కూడా చాలా బిగ్ బార్డర్ తో స్పెషల్ గా వస్తుంది. ఇది కూడా లాస్ట్ ఎండింగ్ దాకా వస్తుందండి డిజైన్ అనేది, అది కూడా మీరు గమనించండి.
సో ఇచ్చిన ప్రైస్ మాత్రం మెస్మరైజింగ్ అండి, కేవలం 399 రూపీస్ మాత్రమే.
399 రూపీస్ మాత్రమే. లాస్ట్ చూడండి, లాస్ట్ బ్లౌజ్ కూడా ఎలా ఉందో చూపిస్తాను మీకు.
ఓకే.
చూడండి, కంటిన్యూ శారీ అంతా చూసారు కదా, లాస్ట్ బ్లౌజ్ చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది.
సో సారీ మనకి కట్టు చెంగు దగ్గర నుంచి బుట్టా స్టార్ట్ అయింది. ఇది మనకి బ్లౌజు.
ఇంచు కూడా మీకు ప్లేన్ అనేది ఉండదు.
అవును.
Top to bottom starting to ending దాకా టోటల్ గా మీకు ఫుల్ డిజైన్ వస్తుంది. అలా ఉంటుంది మనతోటి ఫుల్ డిజైన్, ఫుల్ మోడల్. కేవలం పట్టు శారీ ఇస్తున్నా నేను 399 రూపీస్ కి ధమాకా స్పెషల్ పట్టు chance, lucky collection, last chance కూడా ఈ ఐటమ్ అయితే.
లాస్ట్ ఛాన్స్ కూడా.
ఓకేనా?
Yes sir.
Next మరొక ఐటమ్ లో నుంచి మరొక శారీ open చేస్తాను.
Okay sir, 2 designs over. ఇప్పుడు థర్డ్ డిజైన్ లో వన్ ఆఫ్ the sorry అనేది ఓపెన్ పిక్ అయితే చూస్తున్నాము.
మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ చూస్తున్నారు కదా, చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది.
Yes sir.
ఐటమ్ వచ్చేసరికి మనం ఇస్తున్నాము కేవలం 399 లో లైట్ వెయిట్ అండి. కంప్లీట్ గా శారీ అనేది కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది. పట్టు అనేది లాస్ట్ ఎండింగ్ దాకా అనేది డిజైన్ వస్తుంది.
Yes sir.
ఇప్పుడు థర్డ్ డిజైన్ ఓపెన్ చేస్తున్నాను.
సో లాస్ట్ ఛాన్స్, ఎవరు మిస్ చేసుకోవద్దండి. లక్కీ కస్టమర్లు ఎవరు, కేవలం మనం పెట్టిన టార్గెట్ 5 సారీస్ మాత్రమే, అది కూడా ఇంకా అమేజింగ్. 399 ఇంటూ ఈజీగా సార్.
చక్కగా రిటైల్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు. మన లెక్క ప్రకారం అయితే ఎవరికన్నా పెట్టుబడి పెట్టాలి శ్రావణ మాసంలో అన్న వాళ్ళు కూడా తీసుకోవచ్చు.
అవును, రాబోయేదంతా శ్రావణ మాసమే.
ఇంకా హ్యాపీగా అమ్ముకునే వాళ్ళకైతే మంచి బెనిఫిట్ ఛాన్స్.
ఇంకా ఎక్కువ ఇంతకు ముందు కూడా చెప్పాము, లాభాలు వచ్చే కలెక్షన్ మెయింటైన్ చేయాలని, అలా లాభాలు వచ్చే కలెక్షన్ అనమాట.
చూడండి ఎంత బిగ్ బార్డర్ ఉందో.
సో మంచి కాంబినేషన్ గ్రీన్ విత్ వెరీ నైస్.
శారీ అంతా కూడా కంటిన్యూగా వస్తుంది డిజైన్ అనేది లాస్ట్ ఎండింగ్ వరకు.
దాంతో ఎవ్రీ సారీ ఎవ్రీ డిజైన్ లో వన్ ఆఫ్ the pick అనేది పూర్తిగా ఓపెన్ చేసి చూపిస్తున్నాం.
చూడండి బ్లౌజ్ కూడా ఫుల్ జకాడ్ వస్తుంది.
బ్లౌజ్
బ్లౌజ్ కూడా ఫుల్ ఫుల్ హెవీ స్పెషల్ ఉంటుంది ఐటమ్. చూడండి శారీ అంతా కూడా ఎక్కడ గ్యాప్ లేకుండా ఫుల్ వీవింగ్ వస్తుంది.
రియల్లీ సార్, మొత్తం బుట్ట.
సో మనం ఇస్తున్నాం కేవలం 5 శారీస్ తీసుకున్న వాళ్ళకి 399 రూపీస్ మాత్రమే.
399 ఇంటూ 5.
సో ప్రతి దాంట్లో కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ఇది మన పట్టు డిజైన్ ఓపెన్ చేసిన దాంట్లో కలర్ మ్యాచింగ్, సెకండ్ డిజైన్ ఓపెన్ చేసిన దాంట్లో colour matching, third design open చేసిన దాంట్లో colour matching, fourth fifth designs కూడా ఉన్నాయి.
Yes sir. అవునవును, ఓపెన్ చేసాము. Colour matching.
అవి కూడా ఓపెన్ చేసి చూపిస్తాను ఎలా ఉంటుంది ఏంటి అనేది.
Okay yes sir.
so మరొక కలెక్షన్. So చూసాం కదా 5 డిజైన్స్ అని చెప్పాం కదా, Minimum 5 తీసుకోవాలి.
Yes sir.
5 into 400 అంటే జస్ట్ 2000 రూపీస్ కే పట్టు శారీస్, 5 పట్టు చీరలు మీ సొంతం.
5 చీరలు మీ.
అది కూడా చాలా చాలా స్పెషల్లీ సూపర్ ఐటమ్స్. ఈసారి మటుకు అస్సలు మిస్ చేసుకోవద్దు. సో నాలుగో design లో ఇంకొక శారీ ఓపెన్ చేస్తాం.
So next design, fourth design. Fourth design లో బుట్టా ఎలా వచ్చింది అనేది ఒక లుక్ అయితే వేయండి. ఈసారి పెట్టిన టార్గెట్ మామూలు టార్గెట్ కాదండి, వెరీ వెరీ డెడ్ సార్.
జస్ట్ 5 తీసుకుంటే చాలు, చాలా చాలా స్పెషల్
మంచి స్కై బ్లూ విత్ మనకి pink colour combination border.
Light weight ఉంటుంది శారీ అంతా కూడా. చాలా
Washable, light weight, easy maintenance అసలు ఎవరు
Special price Surat Bombay discount store నుంచి ఏది వచ్చినా మీకు all time super hit designs, all time super hit prices, Chance prices వస్తాయి.
Prices.
సో అస్సలు మిస్ చేసుకోవద్దు. చూడండి బ్లౌజ్.
సో బ్లౌజ్ పక్కా కాంట్రాస్ట్.
డిజైన్ లో కూడా ప్రతి డిజైన్ లో ఒక్కొక్క శారీ ఓపెన్ చేస్తున్నాను.
Yes, sir.
ప్రతి దాంట్లో ఐదు కలర్స్ ఉంటాయి. మీకు ఐదు కలర్స్ కావాలన్నా తీసుకోండి. లేదంటే నా లెక్క ప్రకారం అయితే దాంట్లో అంటే ఐదు డిజైన్ నుంచి సింగిల్ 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 శారీస్ తీసి, అంటే ఒకటి దాంట్లో ఒకటి, దాంట్లో ఒకటి, దాంట్లో ఒకటి, దాంట్లో ఇట్లా ఫైవ్ శారీస్ అయితే ప్యాక్ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే మీకు కూడా డిజైన్స్ కలిస్తే, మోడల్స్ కలిస్తే రంగులు కూడా బాగుంటాయి. లేదా నాకు పర్టికులర్ అదే డిజైన్ కావాలంటే చక్కగా అదే డిజైన్ కూడా ప్యాక్ చేస్తాను.
Yes, sir.
ఓకేనా? నెక్స్ట్ ఫిఫ్త్ డిజైన్ లో ఉన్న లాస్ట్ డిజైన్ చూద్దాము. ఇదైతే ఇంకా హైలైట్ గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మనం అయితే ఆ డిజైన్ చూసేద్దాం.
షూర్ సార్. ఫిఫ్త్ డిజైన్ లో మరొక బుట్ట ఎలా వచ్చింది అనేది వాచ్ చేయండి. ఓకే, కట్ బోర్డర్ వచ్చింది.
బోర్డర్ చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది.
Yes sir.
Item అయితే సూపర్ గా ఉంటుందండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. మొత్తం ఫైవ్ శారీస్ అంటే డిజైన్ కి ఒకటి వస్తుంది. డిజైన్ కి ఒకటి చొప్పున ఐదు శారీస్ వస్తాయి. ఐదు శారీస్ తీసుకున్న వాళ్ళకి మనం ఇస్తున్న ఛాన్స్ ప్రైస్ కేవలం ₹399 మాత్రమే.
Yes sir. 399 ఫైవ్.
design వస్తుంది.
ఇది మాత్రం మర్చిపోకండి.
శారీ అంతా కూడా కంటిన్యూగా top to bottom, last to starting to ending దాకా ఫుల్ డిజైన్ వస్తుంది.
Blouse.
కేవలం ₹399 మాత్రమే. లక్కీ ఛాన్స్ పట్టు collection video over.
So last time
stock కూడా చాలా చాలా లిమిటెడ్ గా ఉంది. అంటే ఆల్రెడీ స్టాక్ ఓపెన్ అయిపోయింది. మన షాప్ విజిట్ చేసే కస్టమర్లకి వెళ్ళిపోతుంది. ఆల్రెడీ పోయినసారి మిస్ అయిన వాళ్ళు ఒక్కొక్క సెట్ కావాలనుకున్న వాళ్ళు కూడా రెండు మూడు తీసుకెళ్లిపోతున్నారు. సో స్టాక్ అయితే చాలా చాలా లిమిటెడ్ ఉంది. నాకు తెలిసి 45 కస్టమర్స్ వరకే నా దగ్గర స్టాక్ అనేది ఉంది.
So, 45 customers కి ఇవ్వగలుగుతాం.
లక్కీ కస్టమర్స్ ఈసారి 45 లో కూడా మన లెక్క ప్రకారం అయితే ఒక 10-15 సెట్స్ వెళ్ళిపోయినాయి.
Yes,
ఇందాక పార్సల్ ఓపెన్ చేసాము. సో నియర్లీ ఒక 30 మెంబర్స్ దాకా అవైలబుల్ గా ఉండొచ్చు.
Okay sir.
So వీలైనంత ఫాస్ట్ గా బుక్ చేసుకోండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ ఛాన్స్ లాస్ట్ టైం.
అవును.
ఇంకా లాస్ట్ ఛాన్స్.
అది కూడా last
item కూడా క్లోజ్ అయిపోయింది, ఈ ప్రైస్ అనేది రాదు. సో చూసారు కదా వీడియో. నెక్స్ట్ మళ్ళీ మరొక స్పెషల్ వీడియోతో, స్పెషల్ ఆఫర్స్ తో మళ్ళీ కలుద్దాము. ఈ ఐటమ్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ మరొక స్పెషల్ వీడియోతో, మరొక స్పెషల్ ఆఫర్స్ తో మళ్ళీ మళ్ళీ కలుస్తూనే ఉందాం. సూరత్ బాంబే discount store, Guntur. చక్కగా షాప్ విజిట్ చేయాలనుకుంటే సిటీ మార్కెట్ లో ఉంటుంది సూరత్ బాంబే discount store, shop number 101, 102.
గుంటూరులో ఉంటుంది.
Please visit the shop once.
Thank you so much.